మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. తల్లి బిడ్డ ఒకేసారి మరణించడంతో ఈ కుటుంబంలో విషాదం నెలకొంది. ప్రస్తుతం మనతో పాటు కావేరి భర్త ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ పేరేం పేరండి?
నా పేరు పరమేష్.
ఎలా జరిగింది అసలు? ఎప్పుడు మరణించారు?
ఒక 10 రోజుల ముందు కొంచెం ఫీవర్ లాంటిది వచ్చింది. నర్సంపేటలో ఉజ్వల అని ఒక హాస్పిటల్ ఉంది. అక్కడ ప్రెగ్నెన్సీ ఉమెన్ కదా, 8 నెలలు ఇప్పుడు. ఇంకా వేరే హాస్పిటల్ తీసుకుపోతే ఏమైనా ప్రాబ్లం ఉంటుందని అదే హాస్పిటల్ తీసుకెళ్ళినాం. తీసుకెళ్తే ఫీవర్, డెంగ్యూ మలేరియా టెస్ట్ చేసిర్రు. డెంగ్యూ మలేరియా ఏం లేదు, కొంచెం ఛాతీలో నంజు వచ్చినట్టుంది, అందువల్ల ఫీవర్ వచ్చింది అని ఇంజక్షన్లు వేసారు. చేతికి నరం సూదులు అవి పెట్టి ఒక 2 రోజులు వేయించుకోండి అని పంపించారు. అవి తీసుకొని వచ్చినాము. ఇక్కడ లోకల్ ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర వేయించుకున్నాం. అయినా తగ్గలేదు. తగ్గలేదని మళ్ళీ అదే హాస్పిటల్కు 2 రోజులు అయినాక వెళ్ళినాం. అక్కడ ఇక్కడ ఓన్లీ ప్రెగ్నెన్సీ వాళ్ళకి చూస్తాము, ఈ ఫీవర్ ఎక్కువ అవుతుంది, పక్కన వెంకటేశ్వర హాస్పిటల్లో చూపించుకోండి అని అక్కడికి పంపించారు. అక్కడ వస్తే టెస్టులు చేసినాక రక్త కణాలు, వైట్ రక్త కణాలు తక్కువైనాయి, పసకలు వచ్చినాయి అమ్మాయికి, సీకేఎం హాస్పిటల్ తీసుకెళ్ళండి అని చెప్పారు. సీకేఎం హాస్పిటల్ తీసుకెళ్ళినాక అక్కడ మళ్ళీ ఒకసారి ప్రైవేట్లో టెస్ట్ చేయించండి, ఆ రిపోర్ట్లు తీసుకురండి అని చెప్పారు. అక్కడ కూడా అక్కడ నుంచి మళ్ళీ రిపోర్ట్లు తీసుకొస్తే అక్కడ ఇక్కడ వెంకటేశ్వర్లో సేమ్ ఉంది, రక్త కణాలు తక్కువైనాయి, వైట్ రక్త కణాలు, పసకలు ఉన్నాయి అమ్మాయికి అని చెప్పారు. అక్కడ మేడం చూసి అన్నది కదా, ఫీవర్ ఎక్కువ ఉంది మాకు, ఇక్కడ సీకేఎంలో మేము ఏం చేయలేము, ఎంజిఎం తీసుకోండి అని చెప్పారు.
అంటే ఇప్పుడు కావేరి చనిపోయింది ఇక్కడ వరంగల్లోనేనా లేక హైదరాబాద్లో చనిపోయారు?
హైదరాబాద్లో ఎంజిఎంకి తీసుకెళ్ళిన తర్వాత ఎంజిఎంలో ఒక రోజు అయినాక నేను నాతో చెప్పింది మా వైఫ్, ఇంకా ట్రీట్మెంట్ నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది, నాకు కొంచెం భయంగా ఉన్నది, నన్ను ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్ళని చెప్పింది.
అప్పుడు మీరు హైదరాబాద్ తీసుకెళ్లారు.
అక్కడ నుంచి విశ్వాస హాస్పిటల్ hanumakonda తీసుకెళ్ళాం. అక్కడ ఒక రోజు మొత్తం ట్రీట్మెంట్ ఇచ్చి ఈమెకు జ్వరం తగ్గుతలేదు, వేరే ఏదైనా హాస్పిటల్ తీసుకెళ్ళండి అని చెప్పారు. అక్కడ నుంచి మాకు తెలిసిన డాక్టర్ని అడిగితే ఆచార్య హాస్పిటల్ తీసుకెళ్ళండి, ములుగు రోడ్డు, అక్కడ ట్రీట్మెంట్ బాగుంటుంది అని చెప్పారు. అక్కడ తీసుకెళ్ళాము అదే రోజు. అక్కడ తీసుకెళ్తే వాళ్ళు ఒక గంటలోపు టెస్టులు అవి చేసి ఈమెకు ఫీవర్ ఎక్కువైంది, పసకలు కూడా ఎక్కువనే ఉన్నాయి, లివర్ కొంచెం వాపు వచ్చింది, ఇక్కడ కష్టము, ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్ హైదరాబాద్ తీసుకెళ్ళండి అన్నారు. అక్కడ నుంచి హైదరాబాద్లో సీజన్స్ హాస్పిటల్ తీసుకెళ్ళినాం. సీజన్స్ హాస్పిటల్ తీసుకెళ్ళినాక పొద్దున్న నుంచి ఈవినింగ్ దాకా ట్రీట్మెంట్ చేసారు. ఈమెకి ఏమి ఇక్కడ రెస్పాండ్ లేదు, ఈమెకు కావాల్సిన మిషనరీ కూడా ఇక్కడ లేదు, గాంధీ హాస్పిటల్ తీసుకెళ్ళండి అని చెప్పారు. నైట్ 8 నుంచి 9 మధ్యలో గాంధీ హాస్పిటల్ తీసుకెళ్ళినాం. అక్కడ ఒక 1 అవర్ తర్వాత నార్మల్ డెలివరీ చేసారు. బాబుని 5th ఫ్లోర్కు, మా వైఫ్ని 6th ఫ్లోర్కు షిఫ్ట్ చేసారు. అక్కడ నుంచి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసారు. బాబు కూడా పుట్టినప్పుడు నెలలు నిండలే కాబట్టి ఏడవలేదు.
అంటే ప్రసవం అయిపోయిన తర్వాతనే ఇది జరిగిందంటారు.
జరిగింది. ప్రసవం అయిన తర్వాత ఆ రోజు ఊపిరి తీసుకోవట్లేదు బాబు అని పైప్ వేసారు లంగ్స్కి.
వెంటిలేషన్ మీద పెట్టిర్రు మా వైఫ్ని కూడా. 2 రోజులు ట్రీట్మెంట్ చేసిర్రు. బాబు కొంచెం సీరియస్ ఉన్నారని నైట్ 2 గంటలకు అట్లా ఫోన్ చేసిర్రు నాకు. హాస్పిటల్లోనే ఉన్నా నేను, మా వైఫ్ ఫ్లోర్లో ఉన్నా, బాబు దగ్గర ఎవరు లేరు. సార్ అన్నాడు కదా, 2 రోజులు అయినాక చెప్తాము ఎట్లున్నది పరిస్థితి అనేది చెప్తామని చెప్పారు. సరే సార్ అని నేను మా వైఫ్ కోసం అక్కడ ఉన్నా. మార్నింగ్ 2 గంటలకు ఫోన్ చేసి కొంచెం సీరియస్ ఉన్నాడు, కొన్ని పేపర్స్ మీద సైన్ చేయాలి, ఊపిరితిత్తులు ఓపెన్ అవ్వడానికి ఇంజక్షన్ వేసినాం కానీ ఏజ్ తక్కువ అయిపోవడం వల్ల ఊపిరితిత్తు నుంచి బ్లడ్ వస్తుంది.
అంటే ఎంత ఆమె ఏజ్?
అంటే మా 22 అట్లుంటుంది, చిన్న ఏజ్.
చాలా చిన్న ఏజ్.
మా బాబుది లంగ్స్ నుంచి బ్లడ్ వస్తుంది అన్నారు. 8 మంత్సే కదా, ఇంకా లంగ్స్ అవి ఓపెన్ కాలేదు, ఆ బ్లడ్ క్లాట్ అయ్యి లీక్ అవుతుంది బ్లడ్, సీరియస్ ఉన్నాడు అని చెప్పారు. సైన్ చేయమంటే సైన్ చేసిన. మళ్ళీ తర్వాత మా వైఫ్ కోసం ఏదో టెస్టులు కావాలంటే ఐబీ బిల్డింగ్ 4th floor అట్లా టెస్టులు చేస్తారు, అక్కడికి వెళ్ళి తీసుకురండి అంటే టెస్టులు చేసినాము. టెస్టులు చేస్తే రక్త కణాలు కొంచెం పెరిగినాయి అప్పటికి ఇప్పటికి 2 రోజుల ట్రీట్మెంట్ తర్వాత పెరిగినాయి. మిల్క్ కూడా వెంటిలేషన్ నుంచి పోస్తుర్రు సిరంజితోని. ఇప్పుడు కొంచెం పర్లేదు అన్నారు. వైట్ రక్త కణాలు తీసుకొచ్చిర్రు, 2 ప్యాకెట్లు ఎక్కిస్తుర్రు, అప్పుడే స్టార్ట్ చేసిర్రు ట్రీట్మెంట్ కూడా. ఇప్పుడు కొంచెం పర్లేదు అన్నారు. మా అత్తమ్మని ఉంచినాం అక్కడ బెడ్ దగ్గర. నేను 3 రోజుల నుంచి ఏం తినలేదు. ఇక నేను కిందికి వెళ్ళి హోటల్ ఏమన్నా టిఫిన్ చేద్దామని మా బావ నేను ఇద్దరం కిందికి వెళ్ళినాం. కిందికి వెళ్ళి హోటల్లో కూర్చున్నాము. ఎమ్మటే మా అత్తమ్మ ఫోన్ చేసింది, ఊపిరి అందట్లేదు, సిపిఆర్ చేస్తారని అంటే నేను సడన్గా అక్కడికి వచ్చేసిన. వచ్చేసరికి ఆల్రెడీ చనిపోయి ఉన్నది, బెడ్ మీద పడి ఉన్నది, చనిపోయిందని చెప్పారు.
అంటే ప్రసవం జరిగిన తర్వాత ఎన్ని రోజులు ఉన్నారు?
3 రోజుల తర్వాత బాబు అదే మార్నింగ్ 3 గంటలకు చనిపోయిండు.
బాబు
తర్వాత ఒక 6 నుంచి 6:30 మధ్యలో మా వైఫ్ చనిపోయింది.
అంటే ఇవి పచ్చకామర్లతోనే జరిగింది అంటారా?
పచ్చ కామెర్లతో చనిపోయింది. ఇన్ని హాస్పిటళ్ళు తిరిగిన తర్వాత ఏం చెప్పారంటే వైట్ సెల్స్ కూడా తక్కువైనాయి, లివర్ కొంచెం ఫెయిల్యూర్ ఉంది, ఇవన్నీ ప్రాబ్లమ్స్ వల్ల ప్రెగ్నెన్సీ మనిషి కదా, మేము ట్రీట్మెంట్ హెవీ డోస్ ఇచ్చి ఏం చేయలేకపోయినాము అని చెప్పారు.
అంటే ముందు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్లో మీరు వెళ్ళినప్పుడు వీటి గురించి ఏం చెప్పలేదా?
ఇక్కడ ఏం చెప్పలేదు. ఉజ్వల హాస్పిటల్లో 2 రోజుల వరకు ఏం చెప్పలేదు. అక్కడ నుంచి వెంకటేశ్వర హాస్పిటల్లో అక్కడ టెస్టులు చేసిన తర్వాత తెలిసింది మాకు వైట్ బ్లడ్ సెల్స్ తక్కువైనాయి, కామెర్లు కూడా ఉన్నాయి, సీకేఎం హాస్పిటల్ తీసుకెళ్ళాలని అప్పుడు చెప్పారు మాకు.
మీకు పెళ్ళయి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
పెళ్ళై 4 సంవత్సరాలు అవుతుంది.
ఎంతమంది పిల్లలు?
ఒక పాప.
ఒక పాప. అంటే ఇప్పుడు సెకండ్ కాన్పులో ఇలా జరిగింది.
సెకండ్ కాన్పిది. పాప సంవత్సరంన్నర ఉంటుంది.
మీరేం చేస్తారు?
నేను ఇట్లా బెడ్లు మంచాలు ఉంటాయి కదా, అవి వేరే కాడ తీసుకొచ్చి సేల్ చేస్తూ ఉంటా. వేరే వాళ్ళు ఎవరన్నా మనకు అమ్మడానికి వస్తే.
మరియు మనతో పాటు ఆ అమ్మాయి బంధువులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మీరేమంటారమ్మా కావేరికి?
నేను అత్తనైతాను సార్. ఆమె ఇప్పుడు ఫస్ట్ కాన్పు ఇప్పుడు కూడా ఇక్కడ నర్సంపేట హాస్పిటల్ తీసుకుపోయేది. ఇప్పుడు సెకండ్ కూడా ఆమె గర్భిణి అయిన కాంచి అక్కడికి తీసుకుపోతాను. ఒక 10 రోజులు బేరం చేసుకుంటే 20 రోజులు ఇంటికి వచ్చి ఆమె గురించి ఉండేది. అట్లనే అట్లనే వచ్చిన 8వ నెల అయితే ఇప్పుడు మన శ్రావణ మాసం ఇంటికి పోయి అట్లనే ఇక హాస్పిటల్ చూపించుకొని 8వ 9వ నెల పడంగానే స్కానింగ్ తీయించుకొని పోతామని వచ్చిండు. 7వ నెలలు వచ్చి 4 సార్లు హాస్పిటల్ పోయిండు సారు. 4 సార్లు పోయినా ఏం లేదు, మంచిగానే ఉన్నారు, మంచిగానే ఉన్నది పాప, మంచిగా ఉంది, నువ్వు మంచిగా ఉన్నావు. 9వ నెల పడంగానే వచ్చి స్కానింగ్ తీయించుకుంటే నీకు డెలివరీ డేట్ ఇస్తాం అన్నారట. ఇక సరే మంచిదని ఊరుకున్నారు. అంతలో అంతలో మొన్న 2-3 రోజుల కిందనే 10 రోజుల ముందు ఇక నాకు జ్వరం వస్తుంది, నాకు జ్వరం వస్తుంది అన్నది. వస్తే అమ్మ పోదామా, ఎక్కడికి పోదాం, మరి ఎక్కడికి తీసుకెళ్ళినా ఎవరు పట్టింపు చేయరు కదా, అక్కడికి పోదాం పా అంటే ఇక మా కొడుకు తీసుకొని పోదామంటే పోదాం పా అని పోయిండు. అక్కడ పోయి అక్కడ చూసిందట ఆ మేడం అన్ని రక్త పరీక్ష మూత్ర పరీక్ష చేసి డెంగ్యూ లేదు, మలేరియా లేదు, ఈమెకు గుండె కొంచెం ఆపు వచ్చినట్టున్నది, ఏ ఇబ్బంది లేదు, ఇవి తగ్గుతేందుకు నేను ఆ 3 రోజులకు 6 సూదులు ఇస్తా, నిమ్ము వచ్చింది, నిమ్ము తగ్గుతుంది 6 సూదులు ఇస్తా, 3 రోజులు వేయించుకొని రండి, మరి ఇక్కడ ఉంటారా అన్నదట. ఇక్కడ ఉంటా అంటే చిన్న పాపైనా గీడ నక్కిన పిల్ల అంటే నేను ఎప్పటికీ ఇక్కడ ఉండలేను కదా, టైం వచ్చినా మళ్ళీ మధ్యాహ్నం వస్తా, మీరు పొద్దుగాల వచ్చినా మధ్యాహ్నం వస్తా, అందు గురించి ఇక్కడ ఉన్న ఇవే సూదులు వేసుడు కాబట్టి ఈయన దగ్గరనే కదా, 3 రోజులు వేయించుకొని రా, తగ్గపోతే నేను పెద్ద సారుకు చెప్తా అన్నదట.
అంటే గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు సారు, ఎప్పటికీ మంచిగానే ఉండేది, ఎప్పుడైనా మంచిగానే ఉండేది. ఈ కాన్పు ఆ కాన్పు ఇప్పుడు ఆ మేడం దగ్గరనే చూపించినాం, ఇప్పుడు కూడా ఆ మేడం దగ్గరనే చూపిస్తాను. ఎప్పటికి నెల నెలకు మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్ కూడా పోయినాం, ఏది మన గుట్ట కింద హాస్పిటల్కు ఆడ 2 సార్లు పోయిండు. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ చూపించుకొని ఆడికి పోతే మూడోసారి పొద్దున మోపు అని అనుకున్నాం. ఇక ఆమె ఈ ఇప్పుడే ఇట్లా చేసింది, ఇక నేను జ్వరం వస్తాను జ్వరం వస్తా అంటే పోయి చూపిస్తే నీకు సూది పుట్టించిన వెళ్ళిపో అమ్మ, 3 రోజులకి ఇవి అయిపోయినాక రా నా దగ్గరికి అన్నదట. అది వేసుకున్న తెల్లారే ఆమెకు అక్కడ ఒకటి వేసింది సూది పెట్టి, రాచి ఇక్కడ ఒకటి వేయించుకున్నారు. మళ్ళీ పొద్దున ఒకటి వేయించుకుంటారుకే గుండె గుంజుడు బాగా గుంజుడు అవస్థ అయిందట. ఇంకా ఆ ముచ్చట మాకు చెప్పలేదు. అంటాంది తెల్లారి కంచి అంటే నేను అన్న కదా, ఏందమ్మా నిన్ననే పోయి ఎత్తిరి సూది బుడ్లు తెచ్చుకుంటే మరి అట్లా అంటాను బుజ్జి అంటే, నాకు సూది బుడ్లు అయిపోయినాక రమ్మన్నదంటే మరి పోదాంపా అని నేను అన్నా. వద్దు అత్తమ్మ పోవద్దు ఇప్పుడు, ఇవి వేసుకున్నాక పోతాన్నది. అంటే ఇక అక్కడ ఒకటి వేసుకుని సాయంత్రం మళ్ళీ వచ్చి పొద్దుగాల ఒకటి వేసుకున్నాను, తెల్లారి 2 వేసుకున్నాను. ఈ ఊరి మేడం కూడా వచ్చింది ఇప్పుడు రాసుకుపోతానికి, ఏందమ్మా కావేరి ఎట్లున్నావు నాకు ఏమో అనిపిస్తుంది, గుండె గుంజుతుంది మేడం అంటే, సరే మరి మనం పోయిన హాస్పిటల్ పోండి అంటే నేను ఇలా పోను మేడం అన్నది.
అంటే మీకు ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు లోకల్గా కొందరు ఉంటారు, ఇది ప్రాథమిక వైద్య కేంద్రం నుంచి కొందరు ఆశా వర్కర్స్ ఉంటారు. వాళ్ళు వచ్చి కూడా ఎప్పటికప్పుడు ప్రతి నెల వచ్చేసి చెకింగ్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి చెకింగ్ చేసినప్పుడు కూడా ఎలాంటి అంటే ఏ ప్రాబ్లం ఉందని కూడా వాళ్ళు కూడా చెప్తారు.
ఏది తెలియలేదు. వాళ్ళు వచ్చేది చూసేది పోయేది, మంచిగా మంచిగానే ఉన్నదని వాళ్ళు కూడా చెప్పేది. అక్కడ పోయినాక ఈ మేడం నిన్న మొన్న చెప్పి మొన్న వేయించుకున్నాం, మరి నిన్నే పర్మిషన్ తీసుకెళ్తాను అంటే తీసుకెళ్తాను మేడం, మొన్న అక్కడ వేసింది తీసుకొచ్చి ఇక్కడ రెండు వేయించిన, ఇవాళ సాయంత్రం వేయించి రేపు పోతానని అన్నాడు. ఆ మేడం పొద్దుగాల వచ్చింది, పర్మిషన్ అయిపోయినాయి సూదులు అంటే అయిపోయినాయి అంటే మరి తీసుకుపోకపోయినా అవస్థ అవుతుందని అంటే సరే తీసుకుపోతాం మేడం అని టిఫిన్ తినిపి అంటే ఇక టిఫిన్ లేదు. ఇక సాయంత్రం కొంచెం అంత అన్నం తిన్నది, టిఫినే బంద్ చేసింది. ఇక
పాప నాగం చేసింది, నా తమ్ముడు నాగం చేసింది సార్. 20 లక్షలు అప్పు చేసింది సార్. ఇప్పుడు తమ్మునికి 20 లక్షలు అప్పు, ఇప్పుడు 5-6 లక్షలు హాస్పిటల్ ఫలితం లేకుండా అయింది. ఒక్క పాప, ఎవరు సాయం చేసే వాళ్ళు లేరు. నాకు పెద్ద అమ్మాయి, నేను తమ్ముడు పెద్దక్కని, నాకు నలుగురు అమ్మాయిలు. మాకు సాయం చేస్తుండగా తమ్ముడు ఉంటాడు అనుకుంటే తమ్మునికి లేకుండా అయిపోయింది. 7 హాస్పిటల్ తిప్పిండు సార్ 10 రోజులల్లో, ఫలితం అయిపోయింది. నా తమ్ముడు ఆదుకునే వాళ్ళు ఎవరు లేరు సార్. ఇప్పుడు వచ్చే వాళ్ళ ఒకతే బిడ్డ. మా అమ్మ నాన్నకు బీపీ షుగర్, వాళ్ళు ఎప్పటికీ ఎప్పుడు పడిపోయే తెలియదు. మందులు వాడపోతే నెల నెలకు వాళ్ళు షుగర్ బీపీ చెక్ చేయించుకోవాలి. అన్న తాగుతాడు బాగా, అన్న పట్టించుకోడు. అన్నకి ఇద్దరు కానీ వేరే ఊళ్ళో ఉంటాడు. ఈ ఊరు రాక ఇప్పుడు 4-5 సంవత్సరాలు అయింది. 20-30 లక్షలు అప్పు అయిందని ఇక్కడికి వస్తే అందరు ఇబ్బంది పెడతారని రాలే. తమ్ముని భార్య కూడా అప్పులోళ్ళు ఇక్కడికి వస్తే ఇబ్బంది పెడతారు, ఎవరన్నా ఏమంటారు అనుకొని రాలే. అప్పుల్లో ఉన్నా అన్న వస్తే ఉంటుంది అనుకొని అప్పుల కింద భయపడ్డాడు సార్. తమ్ముడు గుండె చెదురుతాడు. ఒక్కతే పాప, ఎవ్వరు ఆధారం లేరు. 20 లక్షలు సంవత్సరంన్నర సార్, సంవత్సరంన్నర.
ఎంత వయసు ఉంటుందమ్మా పాపకి?
నేను నా తమ్ముని చేస్తాను అనుకుంటే నాకు నలుగురు ఆడపిల్లలు, నా తమ్ముడు నాకు ఆధారం ఉంటాడు అనుకుంటే వానికి వాడు ఆధారం లేదు. పెద్దన్న తాగుతాడు బాగా, ఆయన పట్టించుకోడు మా నాన్నని. అమ్మకు నాన్నకు షుగరు బీపీ, ఎప్పటికీ వ్యాపారం పోయి పూల వ్యాపారం, మంచాల వ్యాపారం, మంచాలు అల్లుకుంటూ రోజుకు 300-400 వస్తాయి. అవి ఇన్ని రోజులు పాపకు పాల డబ్బాలు, తల్లి ఉన్నప్పుడు పాలు ఇవ్వలే, ఆమెకు ఉంటుందని పాలు ఆఫ్ చేసిర్రు. సంవత్సరంన్నర పాల డబ్బాలు పెడతారు. పాపకు కూడా ఇప్పుడు పాలు కావాలి, నైటు లీటరు పొద్దున లీటరు పాలు కావాలి, నైట్ తెల్ల లేవాలి. బీపీ షుగర్ ఉన్న మనుషులు ఒక్క రూపాయి డబ్బులు ఎవరు ఇచ్చేవాళ్ళు లేరు. 8 లక్షలు అప్పు చేసి హాస్పిటల్ తిప్పారు. ఇంతకుముందుకే 20 లక్షల దాకా అప్పు,
ఇప్పుడు ఎంతవరకు ఖర్చు అయిందమ్మా అమ్మాయికి? ఎంతవరకు ఖర్చు పెట్టారు?
6,50,70,000 దాకా అయింది సార్.
అయినా ఇంకా 6 లక్షలు ఇస్తే ఆపరేషన్ చేస్తానని చేసిన ఫలితం లేదు. హాస్పిటల్ పోవాలంటే 7 హాస్పిటల్ తిరిగినాక గాంధీ హాస్పిటల్ పోతే పాప బాబు పుట్టిండు. పుట్టిన 3-4 గంటలలో బాబు చనిపోయిన 2-3 గంటలకే పుట్టిండు. 2-3 రోజులు ఇద్దరిని ఎక్సలేషన్లో పెట్టిర్రు. బాబు 2-3 గంటలకు తల్లి. తమ్ముడు ఒక్కడే ఉన్నాడు, ఎవ్వరు లేరు అక్కడ హాస్పిటల్. 10 రోజుల కాంచి 7 హాస్పిటల్ ఒక్కడే తిరిగిండు. గాంధీలో తమ్ముడు ఒక్కడే, భార్యని పైన 5 అంతస్తుల నుంచి 6 అంతస్తుల భార్య, 5 అంతస్తుల బాబు. మొత్తం హాస్పిటల్ అంతా బెడ్ టెస్టులు, 7-8 టెస్టులు, బెడ్ తేవడం, రక్త కణాలు పరీక్షలు చేయించి తేవడం అన్నీ తమ్ముడే చూసుకున్నారు. వాళ్ళ దోస్తులు వాళ్ళు వీళ్ళందరూ కలిసి 6,50,000 7 లక్షల దాకా పంపించారు. అవైనా అప్పులు. ఇంతకుముందుకు 20 లక్షల దాకా అప్పులున్నాయి సార్. ఇంటి మీద బాకీ మా పెళ్ళిళ్ళకు, అన్నకు ఇది వరకు ఫస్ట్ పెళ్ళి అయ్యి క్యాన్సిల్ అయిపోయింది. ఆమెని ఇంకో ఆమెను చేసిర్రు. ఆ అప్పులు ఈ అప్పులు 20 లక్షల దాకా నాన్నకైనాయి. నాన్న వ్యాపారంకి వెళ్తే 200-300 కూడా చేయలేడు. వాళ్ళు షుగర్కు బీపీకి ప్రతి నెల నెలకు మందులు వాడాలి. ఎవరైనా చేసే వాళ్ళు ఉంటే చేయండి సార్. నా తమ్ముడి పరిస్థితి వేస్తుంది. నా తమ్ముడు నాగం చేసిపోయింది సార్. మంచి వ్యక్తి, ఎవరిని ఏమనిపోయేది. డబ్బు లేకున్నా నన్ను మంచిగా చూసుకున్నాడు మీ తమ్ముడు. నేను మంచిగా పోతా, నాకు డబ్బు ధనం లేకున్నా 200 100 వ్యాపారం చేసినా సాధితే చాలన్నది. ఇంత బ్రతుకు ఆగం చేసి వెళ్ళిపోయింది. ఎవరైనా సాయం వాళ్ళు ఉంటే సాయం చేయండి సార్. 20 లక్షలు 30 లక్షల దాకా అప్పున్న తమ్మునికి. అన్న అవుతాడు బాగా, అన్న పట్టించుకోడు అమ్మ నాన్నని. బీపీ షుగర్ వాళ్ళు మందులు వాడాలి. మందులు వాడి ఇప్పుడు పాప కోవడానికి ఇబ్బంది. ఎవరైనా సాయం చేసే చేయండి అని కోరుకుంటున్నాను సార్.
కేవలం 23 సంవత్సరాల అతి చిన్న వయసులోనే వివాహిత మృత్యువాత పడింది. పచ్చకామర్లతోనే తను మెరుగైన వైద్యం కొరకు హైదరాబాద్కు వెళ్ళగా అక్కడ మంగళవారం రోజు ఒక మగబిడ్డకు జన్మనిచ్చిన తర్వాత కొద్దిసేపటికే మరణించడం జరిగింది. ఆ మరణించిన తర్వాత ఒక మరుసటి రోజు తను కూడా మరణించింది.